హాయ్ హలో అందరికి నమస్తే, welcome to TeluguVillageTV. నా పేరు సోమశెట్టి శ్రీనివాస్, మీరు చూస్తున్నది TeluguVillageTV YouTube channel. Friends, Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం ఆకెనపల్లి గ్రామంలో ఉన్న హై స్కూల్ నుండిలో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారంట. ఈరోజు ఒక మహనీయుని స్మరించుకునే రోజంట. మనకు ఫోన్ కాల్ వచ్చింది, మనల్ని ఇన్విటేషన్ చేసారు. సో మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, ఈరోజు ఏ మహనీయుని స్మరించే రోజు, అక్కడ ఏం ప్రోగ్రాం కండక్ట్ చేస్తారు స్కూల్లో అని చెప్పి చూద్దాం. Let's go.
Science డేని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా సైన్స్ టీచర్ అయినటువంటి తిరుపతి రెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Good evening my dear childrens. Right. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ ఈరోజు ముఖ్యమైన జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఎందుకు జరుపుకుంటున్నాం ఈరోజు? నైన్త్ డేనా? Science day, very good. Science day which purpose, దేని కొరకు? రామన్ ఎఫెక్ట్. రామన్ ఎఫెక్ట్ అంటే ఏంది? అయితే చూడండి, రామను ఎక్కడ పుట్టారు అని చెప్పారు పిల్లలు. ఎక్కడ పుట్టారు? తమిళనాడులోని తిరుచిరాపల్లిలో పుట్టాడు. ఎప్పుడు పుట్టాడు? నవంబర్ 7, 1888లో. ఓకే, తర్వాత ఏం చేశాడు? వాళ్ళ ఫాదర్ అయిన చంద్రశేఖర్ అయ్యంగార్, అయితే అతను విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అతను కూడా భౌతిక శాస్త్రంలోనే ఉపాధ్యాయుడు. అయితే ఆయన ఆ అబ్బాయిని అక్కడికే తీసుకొని వెళ్ళి అక్కడనే స్కూల్లో జాయిన్ చేయించుకోవడం జరిగింది. చిన్నప్పటి నుంచే ఇతను ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించేవాడు. పరిశీలించడమే కాదు, ఆ సార్లు చెప్పిన ప్రతి విషయం నిజమేనా, ఇది నిజంగా జరుగుద్దా, అదే జరిగితే ఎట్లా జరుగుతుంది అని ఇంట్లో క్వశ్చన్లు వేసుకునేవాడు. వేసుకొని అది నిజమా కాదని ఆయన కూడా ఆయన ఇచ్చి ఆయన పరిశోధనలు చేసుకునేవాడు. చిన్నప్పటి నుంచే అలవాటు ఆయనకు రావడం జరిగింది. అయితే ఈయన 11 సంవత్సరాలు అప్పుడే మెట్రికులేషన్ అంటే 10వ తరగతిని కంప్లీట్ చేసాడు. కంప్లీట్ చేసి ఆ కాలంలోనే డిస్టిక్ ఫస్ట్ వచ్చాడు. డిస్టిక్ ఫస్ట్ రావడమే కాకుండా ఆయనకు గోల్డ్ మెడల్ కూడా వచ్చింది.
అదేవిధంగా 17వ సంవత్సరం 14, 15వ సంవత్సరంలోనే ఎంఏ చదువుతూ భౌతిక శాస్త్రం నందు నోబెల్ భౌతిక శాస్త్రం నందు కూడా ఎక్కువ మార్కులు తీసుకొని వచ్చి అందులోనూ కూడా గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. 19వ సంవత్సరంలోనే ఇతను ఉద్యోగంలో జాయిన్ కావడం జరిగింది. చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే మన హెచ్ఎం సార్ గారు కూడా 19 సంవత్సరాలప్పుడే ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా ఆ సివి రామన్ గారు కూడా 19 సంవత్సరాలప్పుడే ఉద్యోగంలో జాయిన్ అయ్యిండు. కానీ ఉద్యోగంలో ఆయనకు అంత తృప్తి అనిపించలేదు. ఉద్యోగం చేస్తూ కూడా అతను సైన్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఈ విషయాలు ఎందుకు, ఎలా, ఏమిటి అనే దాని మీదనే పరిశోధనలు చేస్తూ ఉండేవాడు. ఈయన ఒకానొక సందర్భంలో ఇంగ్లాండ్కి వెళ్ళడం జరిగింది. ఇంగ్లాండ్కి వెళ్ళాలి అంటే ఆ కాలంలో పడవ ప్రయాణం ఉండేది, బోట్ జర్నీ అంటారు. జర్నీ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆయనకు ఆకాశము నీలిరంగులో కనిపించింది. అదేవిధంగా ఆ సముద్రంలోని నీళ్లు కూడా నీలి రంగులోనే కనిపించాయి. ఆయన అనుకున్నాడు, ఓహో దాని యొక్క ప్రతిబింబము ఇందులో కనిపిస్తుందేమో అని, అట్లనే అవుతుందా అని ఆలోచనలో పడి ఇంటికి వచ్చి దాని మీద పరిశోధనలు చేస్తూ ఇతరులకు లెటర్లు రాసి అడగడం, ఏమిటి ఇది ఎందుకు ఇట్లా అవుతుంది అని అడిగితే ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోయారు. వాస్తవానికి భౌతిక శాస్త్రము అంటే ఏంది అంటే భౌతికంగా మనకు సృష్టిలో కనిపించే విషయాలను గురించి తెలియజేసే శాస్త్రం, దాన్ని భౌతిక శాస్త్రము అని అంటారు. అయితే ఇటువంటి విషయాలను పై పరిశోధన చేయడము భౌతిక శాస్త్రవేత్త యొక్క గొప్పతనం. అయితే ఈయన ఏం చేసిండు, ఆ ఆకాశము నీలి రంగులో కనిపిస్తుంది, అదేవిధంగా సముద్రంలో ఉన్న నీరు కూడా నీలి రంగులోనే ఉన్నాయి అని దాని మీద పరిశోధన చేయడం కొరకు కేవలము 200 రూపాయలతోటి మాత్రమే ఆయన చేస్తూ కాంతిని దానిపై పంపించడం జరిగింది. కాంతిని పంపించడం ద్వారా ఆ కాంతి యొక్క కిరణాలు విక్షేపణం చెందడం వలన, కాంతి విక్షేపణం చెందడం వలన అదేమైంది అంటే అక్కడ నీలి రంగులో ఏర్పడ్డది అని ఆయన ప్రూవ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆకాశంలో, ప్రపంచంలో భూమి చుట్టూ కూడా ఎక్కువగా ఆవరించి ఉన్న వాయువు నైట్రోజన్ వాయువు, తర్వాత ఆక్సిజన్ వాయువు. నైట్రోజన్ పర్సెంట్ 79% నైట్రోజన్ వాయువులే ఉంటాయి. ఇటువంటి వాయువుల పైన ఆ సూర్యుని యొక్క కిరణాలు పడడం వలన, ఆ సూర్యుని యొక్క కిరణాలు ఆ నైట్రోజన్ వాయువుపై పడడం వలన ఆ నైట్రోజన్ ఏం చేసింది అంటే ఉదా రంగు కిరణాలు, మన బ్లూ రంగును ఉద్గారం చేయడం జరిగింది.
ఆ బ్లూ రంగు ఎక్కడ పడుతుంది? సముద్రం పైన పడడం జరిగింది. ఆ విషయాన్ని రామను కనుక్కోవడం జరిగింది. కనుక్కున్నందుకు, ఆ విషయాన్ని కేవలం కనుక్కున్నందుకే, అంటే భౌతికంగా కనిపించే విషయము ఇది దీని ద్వారా తెలిసింది అనే విషయము ప్రూఫ్ చేసినందుకు రామన్ ఎఫెక్ట్ అని దానికి పేరు పెట్టడం జరిగింది. దాన్ని గుర్తించిన ఇంగ్లాండ్ శాస్త్రవేత్తలు నోబెల్ బహుమతి సార్కు ఇవ్వడం జరిగింది. ఇది మన ఆసియాలోనే కాదు, మన భారతదేశము ఆసియా ఖండంలోనే యూరోపియన్లకు రాకముందే మొట్టమొదటి నోబెల్ బహుమతి మన సివి రామన్ గారికి ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి నోబెల్ బహుమతి గ్రహించడం వలన మన దేశం ఏం చేసింది అంటే, ఈ రోజును 1930 ఫిబ్రవరి 28 తారీఖు రోజు మనకు ఈ బహుమతి ఇచ్చిన సందర్భంగా, ఆయన బర్త్డే కాదు, ఆయన చనిపోయిన రోజు కూడా కాదు, ఆయనకు నోబెల్ బహుమతి వచ్చిన సందర్భంగా రామన్ ఎఫెక్ట్ అంటే ఆకాశం నీలిరంగులో ఉండడానికి గల కారణము, సముద్రం నీలిరంగులో ఉండడానికి గల కారణాన్ని పరిశోధించినందుకు ఆయనకు ఈ బహుమతి ఇవ్వడము జరిగింది. ఇది మనం సైన్స్ డే జరుపుకోవడానికి ముఖ్యమైన కారణం. ఇప్పుడు అర్థమైందా సైన్స్ డే ఎందుకు జరుపుకుంటామో? అయిందా? ఎందుకు? రామన్ ఎఫెక్ట్ ఎందుకు? కాంతి యొక్క విక్షేపణ ధర్మం వలన, వికిరణము, కాంతి వికిరణం వలన మనకు ఈ లక్షణాలు ఏర్పడతాయి. ఓకేనా? అర్థమైందా? కాంతిని ఏం చేశారంటే ఆ వాయువులపై పడడం వలన ఆ వాయువులు ఏం చేసినాయి? నీలిరంగును ఉద్గారము చేయడం జరిగింది. ఆ నీలిరంగు ఉద్గారం చేయడం వలన ఆ సముద్రంలోని నీరు నీలిరంగులో కనిపించింది. మనకు ఈ శాస్త్రవేత్తలు అందరూ కూడా వాళ్ళు కృషి ఎందుకు చేస్తున్నారు? మనం సుఖంగా ఉండడం కొరకే. చూడండి, ఈ కాలంలో సెల్ ఫోన్లు కనుక్కున్నారు, అది శాస్త్రవేత్త యొక్క కృషి. అదే సెల్ ఫోన్ తోటి మనం ఎక్కడనో అమెరికాలో, కెనడాలో ఎక్కడనో ఉన్న మన పిల్లలతోటి, మన తల్లిదండ్రులతోటి, మన అత్తమామలతోటి అందరితోటి మాట్లాడగలుగుతున్నాం. ఇది ఎక్కడికి వెళ్ళి సెల్ ఫోన్ వలన, అంటే శాస్త్రవేత్తలు, ఒక్క శాస్త్రవేత్త కృషి వల్ల మనం అందరము సుఖపడగలుగుతున్నాం. అదే కరెంటును థామస్ ఆల్వా బల్బును కనుక్కొని ఉండకపోతే మనం ఈ వెలుతురులో ఉండేవాళ్ళమా? మరి ఈ సైన్స్ డేలు ఎందుకు జరుపుకుంటున్నాం? మీలో మార్పు రావాలి, మీరు కూడా సైంటిస్టులు కావాలి. ఇంతమందిలో అట్లీస్ట్ ఒక్కరైనా సైంటిస్ట్ కారా?
కావాలి అన్న ఉద్దేశంతో ఆయన యొక్క అందరు కదా వాళ్ళు కనుక్కుంటేనే కదా మనం ఇంత ఆనందంగా ఉన్నది. ఆ కార్లో మనం ప్రయాణం చేయగలుగుతున్నాం. ఆ కార్ను కనుక్కోలేకపోతే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళమే కదా. ఆ బైక్తో ప్రయాణం చేయగలుగుతున్నాం. ఆ బైక్ని కనుక్కోలేకపోతే నడుచుకుంటే ఎన్ని రోజులైనా వెళ్ళేవాళ్ళం. ఇంత సుఖవంతమైన విలాసవంతమైన లగ్జరీ లైఫ్ను మనం గడుపుతున్నాము అంటే ఆ శాస్త్రవేత్తల యొక్క కృషి ఫలితం వల్లనే మనం ఈరోజు ఆనందంగా జీవించగలుగుతున్నాం. అటువంటి కృషి చేసి అటువంటి వస్తువులను కనుక్కొని మనకు ఎన్నో విషయాలను తెలియజేసిన ఆ శాస్త్రవేత్తలను గురించి నెమరేయడంలో తప్పులేదు కదా, ఉందా? లేదు కదా. మీరు కూడా ఏకాగ్రతతో వినండి. ఏ విషయమైనా ఏకాగ్రతతో విన్నట్లయితే కంపల్సరీ సైంటిస్టులు అయ్యేవారు, అవుతారు కూడా. అయితే సివి రామన్ చిన్నప్పుడే ఆ సారు చెప్పే శాస్త్రాన్ని చెప్తే వినేవాడు. విని ఏం చేసేవాడు అంటే, అది అవుతుందా సార్, నిజంగానే అవుతుందా, అవుతుందా, ఎట్లా అవుతుంది మరి అని ఈయనే క్వశ్చన్ వేసుకునేవాడు. వేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత దానిపైన పరిశోధన చేసి, అయింది సార్ చెప్పింది రైటే అంటే నేను ఏదో చెప్తానే ఉంటా, మీరు చెప్తే అన్నిటికి తల ఊపుడేనా? భౌతిక శాస్త్రవేత్త స్కూల్ టీచర్లు ఏది చెప్పినా కూడా ఎందుకు సార్, ఏమిటి సార్, ఎలా అవుతుంది సార్ అని అనాలే. మీరు క్వశ్చన్ వేయాలి. క్వశ్చన్ వేసుడే ఉండదు మన దగ్గర. ఆ క్వశ్చన్ వేసినప్పుడు మాకు కూడా ఏమనిపిస్తుంది అంటే ఇంకెక్కువ నేర్చుకోవాలి, ఇంకా మీకు చెప్పాలన్న ఆలోచన వస్తుంది. Thank you sir. ఇంకా చెప్పాలని ఉంది కానీ ఎక్కువ చెప్పలేము, టైం లేదు కాబట్టి. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం సార్.
నేడు జాతీయ సైన్స్ దినోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నా ఆశీస్సులు. ఈరోజు సుఖవంతమైనటువంటి జీవితాన్ని మనం గడుపుతున్నామంటే అంతరిక్షం కాని నుంచి భూమి వరకు ఉన్నటువంటి ఈ విలాస జీవితానికి మొత్తానికి కూడా సైన్సే కారణమని మనకు అందరికీ తెలుసు. ఈ సైన్స్ని మనము, ఈ ఆధునికమైనటువంటి సైన్స్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ విధంగా పొందాలి అనేటువంటి విషయమే మనం విద్యార్థి దశ నుంచి కూడా మనం నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా అవసరం ఉంది. ఈరోజు మరి అతి భయంకరమైనటువంటి కరోనా అటువంటి వ్యాధిని కూడా మనం మన పరిజ్ఞానంతో సైన్స్తోనే కరోనాకి ఇంజక్షన్స్ అన్నీ కూడా రెమిడిసివిర్ మరి అదేవిధంగా ఇంజక్షన్స్ వాటి వల్ల మనం వాటన్నిటిని కూడా ఆ మహమ్మారిని మనం ఈ సైన్స్ అనేటువంటి జ్ఞానంతోనే మనం దాన్ని పారద్రోలాం. గతంలో ఎయిడ్స్ వంటి భయంకరమైన వ్యాధులు కూడా మరి సైన్స్ ద్వారానే మనం వాటన్నిటి కూడా రూపుమాపాం. కాబట్టి ఇదంతా కూడా ఎవరు చేశారు కృషి? మనకు అనుకుంటున్నాడు, మనకి ఎప్పుడు మన తాతలు ముత్తాతలు కాదు చేసింది, ఎవరు మన మనం చదవాలి.
చదువుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఆయన చంద్రశేఖర రామనాథన్ అనేటువంటి మరి అయ్యంగార్ అనేటువంటి మరి వారి ఫాదర్ తల్లిదండ్రులు మరి అయ్యంగారు, అదేవిధంగా పార్వతి మరి అమ్మల్ గారి పుణ్య దంపతులకు జన్మించినటువంటి వ్యక్తి అతను. చిన్నప్పటి నుంచే సైన్స్ మీద, ఫిజిక్స్ మీద, భౌతిక శాస్త్రం మీద బాగా పట్టు సాధించాలని అతను బాగా చదివాడు. గురువుల పట్ల, చదువు పట్ల మంచి ఆసక్తిని నెరవేర్చుకున్నాడు అతను, కలిగి ఉన్నాడు. అల్లరి చిల్లర కాకుండా మంచి అలవాట్లతోనే అతను ముందుకు వచ్చాడు. భౌతిక శాస్త్రంలో మంచి పట్టు సాధించి అదేవిధంగా ఉపాధ్యాయునిగా, అదేవిధంగా లెక్చరర్గా పనిచేశాడు. అత్యున్నతమైనటువంటి పదవుల్ని అతను కూడా పొందాడు. తర్వాత అతను చేసినటువంటి పని ఇంకొకటి, ఈరోజు రామన్ ఎఫెక్ట్. మనం ఇప్పుడు ఈరోజు జరుపుకున్నటువంటి రోజు ఏమిటిది? సివి రామన్ ఎఫెక్ట్. ఎందుకని? సివి రామన్ కాంతి పుంజం మీద అతను పరిశోధన చేశాడు. కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుందని, కాంతి రేణువులలో మొత్తం కూడా ఫోటాన్ శక్తి ఉన్నదని, తరంగ దైర్ఘ్యాలన్నీ కూడా ప్రతి రంగుకి కూడా ఒక తరంగ దైర్ఘ్యం అంటూ ఉంటుందని, మనకు కనపడేటువంటి వెలుగు ఉన్నటువంటి ఈ కాంతి కూడా 700 తరంగ దైర్ఘ్యంలో ఉంటుందని అన్నీ కూడా ఆయన కనిపెట్టాడు. మరి అతను కనిపెట్టినటువంటి వాటినే ఈరోజు మనం అనుభవిస్తున్నాం అన్నీ కూడా. ఎంతోమంది శాస్త్రవేత్తలు, సివి రామనే కాదు, జీవశాస్త్రకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు చాలామంది ఉన్నారు. జోసెఫ్ ప్రీస్ట్లీ ఆక్సిజన్ కనుక్కున్నాడు. అదేవిధంగా మరి లెవోయిజర్ హైడ్రోజన్ కనుక్కున్నాడు. అదేవిధంగా వాన్ హెల్మెంట్ నీరు మొక్క కిరణజన్య సంయోగక్రియకు ఉపయోగపడుతుందనేసి చాలా కనుక్కున్నాడు. ఎంతోమంది శాస్త్రవేత్తలు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫలితాలను కృషిని బట్టే ఈరోజు మనం కొంత జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాం. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా ప్రతి ఒక్కరు శాస్త్రవేత్తలు కావాలి. అదేవిధంగా సివి రామన్ ఘన ద్రవ వాయు పదార్థాలలో ఏ విధంగా కిరణాలు అనేవి ఏ విధంగా ప్రసరిస్తాయని, అవి చెల్లాచెదురుగా ఏ విధంగా అడ్డదిడ్డంగా పోతుంటే వాటిని ఏ విధంగా క్రమపద్ధతిలో పెట్టాలని అనేక విషయాలని కూడా ఆయన ఈ పరిశోధన ఎఫెక్ట్లో అతను మనకి పొందుపరిచాడు అతని యొక్క గ్రంథంలో. కాబట్టి కాంతి గురించి విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా సాధించాడు కాబట్టి పరిశోధనల ద్వారా. అందుకని ఆయనకి మరి ఇక్కడ ఫిబ్రవరి 28వ తారీఖున అతనికి మనకి రామన్ ఎఫెక్ట్ అనేటువంటి ఈ రోజు మనకు వచ్చింది. అతను గుర్తించారు. అతను చిన్నప్పుడే ఆయన ఇక్కడ సైన్స్ పేపర్ అని రాశాడు. అది ఎక్కడ? ఇంగ్లాండ్లో అక్కడ ఉన్న పత్రికల్లో కూడా ప్రచురితమైంది. అందుకనే ఇంగ్లాండ్ కూడా వెళ్ళాడు ఆయన అక్కడ రమ్మంటే చదువు కోసం.
కాబట్టి ఇటువంటి శాస్త్రవేత్తల యొక్క విజ్ఞానం మనం తెలుసుకోవాలి. అందుకనే మూఢనమ్మకాలన్నింటినీ కూడా రూపుమాపటాలంటే ఒక సైన్సే ముఖ్యమైనదని మనం చెప్పొచ్చు. మనం చిన్న తరగతి 7వ తరగతిలో మనం నేర్చుకున్నాం. ఏంటి అది? ఆమ్లము నిమ్మకాయం కోస్తే మంత్రగాడు ఏం చేస్తాడు? వచ్చి నిమ్మకాయం కోసి అబ్రకా దబ్బరా అనేసి అంటాడు. మొత్తం కూడా అది మొత్తం కూడా ఎరుపు రంగు వస్తుంది అనేసి మన కోసి చూపిస్తాడు. దాంట్లో ఏమున్నది? సూచికలు అనేవి ఉన్నవి అక్కడ. ఇక్కడ ఆరెంజ్కి మధ్య మనము సూచికలు కలిపి వాటిని మిథైల్ ఆరెంజ్ అనే సూచికను కలిపితే, ఆ ఆమ్లం కలిపితే ఆ చాకు రాసి ఆ నిమ్మకాయ కోస్తే అది ఎరుపు రంగులో వస్తుంది అనేసి, అమ్మో ఇది రక్తం అనేసి మనం నమ్ముతున్నాం. అటువంటి మూఢనమ్మకాలన్నింటినీ కూడా రూపుమాపేదే ఇక్కడ సైన్స్. మానవుని చీకటి బతుకు నుంచి వెలుగులోకి తీసుకొచ్చేదే సైన్స్. కాబట్టి ఇప్పుడు మన పిల్లలకు భావి భారత పౌరులుగా మీరు ఏ విధంగా ముందుకు ఉండాలి అని మన భారతదేశ ప్రభుత్వం కానీ, ఎన్సీఈఆర్టీ కానీ, ఎస్సీఈఆర్టీ కానీ వీళ్ళందరూ కూడా మనకి ఈ పాఠశాల స్థాయి నుంచే మూఢనమ్మకాలని రూపుమాపాలి. అదే పిల్లల్లో అభిరుచులు, వైఖరులు, సృజనాత్మకతని పెంపొందించే కార్యక్రమాలు తప్పకుండా వారిలో పెంపొందించాలనే ఉద్దేశంతోనే మీకు ఇన్స్పైర్, అదేవిధంగా మరి సైన్స్ ఎగ్జిబిషన్, సెమినార్లు, వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. వాటి ద్వారా మీరు సైన్స్ని అభివృద్ధి చేసుకొని ముందు ముందుకు పోతారని, భావి భారత పౌరులుగా, శాస్త్రవేత్తలుగా దిద్దుతారని, పైకి వస్తారని వచ్చి మా పాఠ మరి సార్స్, మరి ఫిజికల్ సైన్స్ సారు తిరుపతి రెడ్డి గారు చెప్పినట్టుగా, అదేవిధంగా సార్ చెప్పినట్టుగా చెప్పేటప్పుడేమో మీరు ఏంటది చెవిటి వాళ్ళు కాకుండా, మాట్లాడేటప్పుడు మూగవాళ్ళు కాకుండా చెప్పేది జాగ్రత్త వినుకుంటా యాక్టివ్గా ఉండి మీరు కూడా భావి భారత పౌరులుగా, శాస్త్రవేత్తలుగా కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్ద ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, మిగతా అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చరిత్ర చదవకుంటే చరిత్ర నిర్మాతలు కాలేరు అని అంబేద్కర్ చెప్పింది. ఇది వాస్తవం. ఎందుకంటే మనం ఎందుకు వెనుకబడిపోతున్నాం అంటే చరిత్రను చదవట్లేదు. ఎందుకంటే మన ముందు తరాల వారు మనం ఈరోజు ఇంత సుఖంగా జీవించడానికి మన ముందు తరము సైంటిస్టుల యొక్క కృషి ఎనలేనిది. ఎందుకంటే ఈ రోజున సైన్స్ ఎంత డెవలప్ అయిందంటే ఒక గుండెను తీసి గుండెను అమర్చేటువంటి టెక్నాలజీ, అంటే సైన్స్ అంత డెవలప్ అయింది. అదేవిధంగా మన శరీర అవయవాలు, ఇంటర్నల్ ఆర్గాన్స్ ప్రతిదీ కూడా రీప్లేస్ చేస్తునే పరిస్థితికి వచ్చింది. అంటే అంత టెక్నాలజీ డెవలప్ అయింది. అర్థమైందా? అంటే అదేవిధంగా మనిషి భూమి మీద ప్రయాణించినచే అంతరిక్షంలో ప్రయాణిస్తున్నాడు.
ఫ్యూచర్లో కూడా మనకు విహారయాత్రలు భూమి మీద కాదు, భూమి నుంచి అంతరిక్షానికి సాగే అవకాశాలు, అంత టెక్నాలజీ కూడా డెవలప్ చేస్తున్నారు, అదేనా? కాబట్టి మనము ఇంకా ప్యాసివ్ మోడ్లో ఉండదు. మనము ఏది మన చుట్టూ ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏం టెక్నాలజీ డెవలప్ అవుతుంది, ఎంత అడ్వాన్స్గా అవుతుంది ప్రపంచం అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ముందుకు సాగితే మనకు మంచి అవకాశాలు ఉంటాయి, మన దేశం కూడా అంతే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈరోజు మనము సివి రామన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అతడు విహారయాత్రలో భాగంగా మెడిటేరియన్ సీలో ప్రయాణించేటప్పుడు ఆ బ్లూ కలర్ వాటర్ చూసిన తర్వాత ఈ వాటర్కి బ్లూ కలర్ ఎట్లా వచ్చింది, ఇంతకు తిప్పారెడ్డి సార్ చెప్పినట్టు ఆకాశం యొక్క నీడ ఏమైనా పడ్డది, ఆకాశం బ్లూ కలర్లో ఉంది కదా అని ఆలోచించి అతడు ఇంటికి వచ్చిన తర్వాత అనేక పరిశోధనలు చేస్తాడు. దాని మీద చేసిన తర్వాత మీకు 10th క్లాస్లో తెలుసు ఇదంతా కూడా ఏంటిదిరా, స్కాటరింగ్ ఆఫ్ లైట్. అంటే మనకు మన చుట్టూ జరిగేటువంటి అనేక రంగులు మనకు నిజమైన రంగులు కాదు. ఎందుకంటే మన చుట్టూ కనబడే అంటే రంగులు అనేక రంగుల యొక్క కలయిక. ఉదాహరణకు చెప్పాలంటే వైట్ లైట్ ఉన్నది, అసలు వైట్ లైట్ అనేది ఉండదు. వైట్ లైట్లో ఏమేమి కలిసి ఉంటాయరా 10th class చెప్పండి? విబ్జిఆర్ కలర్స్ ఉంటాయి, అంతేనా? విబ్జిఆర్ కలర్స్ అంటే 7 రంగులు కలిసి ఒక వైట్ లైట్గా ఏర్పడుతుంది కదా. కాబట్టి వైట్ లైట్ ఉంటుందేమో అని మనం అనుకుంటాం, కానీ white light is not a white light, it is a combination of 7 colours కదా. ఇది చెప్పిన అంటే ఇదన్నీ కూడా పరిశోధన చేసి చెప్పిన వారు ఎవరంటే సివి రామన్. తర్వాత అదేవిధంగా మన చుట్టూ ఇప్పుడు రమేష్ సార్ చెప్పినట్టు మనం ఇక్కడ ఉన్నామంటే మన చుట్టూ అనేక తరంగ దైర్ఘ్యాలు ప్రయాణిస్తున్నాయి, అనేక రేస్ అంటే ఎక్స్ రేస్ కానీ, యూవీ రేస్ కానీ, తర్వాత ఐఆర్ రేస్ కానీ, గామా రేస్ కానీ, రేడియో వేవ్స్ అన్నీ కూడా మన చుట్టూ ప్రయాణిస్తున్నాయి, మనకు తెలియదు. కానీ మనకు కనబడే ఒకే ఒక రేస్ ఏంటి రా ఏంటి, విబ్జిఆర్ కలర్స్ ఒక్కటే, అంటే విజిబుల్ స్పెక్ట్రమ్ ఒక్కటే మన కంటికి కనబడుతుంది, అదేనా? మొత్తము ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రంలో మనకు కనబడేది ఓన్లీ విజిబుల్ స్పెక్ట్రమ్ మాత్రమే కనబడుతుంది. మిగతా అన్ని కూడా ఇన్విజిబుల్ రేస్. మన చుట్టూ ఉన్న రేస్ అన్ని చాలా ఎక్స్ రేస్తో సహా రేడియో వేవ్స్తో సహా చాలా రేస్ మన చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పుడు మనము మొబైల్ మాట్లాడుతున్నామంటే ఇవన్నీ రేస్ యొక్క ప్రయాణం వల్లనే, ఈ రేస్ ద్వారానే మనము ఈ సిగ్నల్స్ రిసీవ్ చేసుకుంటున్నాము, సిగ్నల్స్ ఒక చోటు నుంచి ఇంకో చోటికి ప్రయాణిస్తున్నాయి కదా. కాబట్టి ఈరోజు ఇంత టెక్నాలజీ పెరిగింది అంటే మనం అనుకోవచ్చు, అరే ఆల్రెడీ చాలా విషయాలు కనిపెట్టారు కదా, మనం అనుకోవడానికి లేదు, అన్ని వాళ్ళు కనిపెట్టేసి మన ముందరు కనిపెట్టేసారు అనుకున్నాం. కానీ ఈరోజు ఇంకా సృష్టిలో మన అంతు చిక్కని రహస్యాలు ఎన్నో, ఇన్నోవేషన్, వినూత్న ఆలోచన, ఇంకా కనుక్కొన పడని విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా శాస్త్రీయ దృక్పథం పెంచుకొని చిన్నప్పటి నుండే ప్రతిదాన్ని క్వశ్చనింగ్ చేసే అలవాటు ఉండాలి. ఎందుకు, ఏమిటి, ఎలా. ఇప్పుడు తిరుపతి సార్ చెప్పినట్టు సివి రామన్ కూడా అదే ఆ విధంగా చేయడం వల్లనే అతను అంత గొప్ప వ్యక్తి అయ్యాడు. కాబట్టి మీరందరూ కూడా చిన్నప్పటి నుంచే సైన్స్ పట్ల ఇంట్రెస్ట్ చూపినట్లయితే మీరు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మంచిగా సైన్స్ పట్ల చిన్నప్పటి నుంచి అభిరుచి కలగాలి. ఫస్ట్ చరిత్ర చదవాలి, మన సైంటిస్టుల యొక్క వాళ్ళు ఏ విధంగా కృషి చేసారు అది చదివినట్లయితే మీకు ఆ ఇన్స్పిరేషన్ అనేది వస్తుంది. ఆ చదవకనే మీరు ఒక ప్యాసివ్ మోడ్లో ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. కాబట్టి మీరు చిన్న చిన్న ప్రయోగాలు, పెద్ద ఇన్నోవేషన్స్తో కాదు, చిన్న చిన్న ప్రయోగాలు చేయడం మొదలు పెట్టండి. అదే ఒక పెద్ద ప్రయోగానికి దారితీస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ సైన్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, సమయం ఎక్కువ లేదు కాబట్టి ఇప్పుడు ఈ సైన్స్ డేని కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా మన సుహాసిని మేడం గారిని విజ్ఞప్తి.
Good evening children. వేదికను అలంకరించిన ప్రధాన ఉపాధ్యాయులకి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, పిల్లలందరికీ నా యొక్క సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సైన్స్ విజ్ఞాన శాస్త్రం అనేది ఎట్లా ఉంటుందో ఇంతకుముందు మన సార్లు వివరించడం జరిగింది కదా. విజ్ఞాన భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, జీవశాస్త్రము అని మూడు రకాలుగా మనము విభజించుకోవచ్చు. సైన్స్ అనేది మన నిత్య జీవితంలో కూడా అన్ని సందర్భాలలో మనతోటి ముడిపడి ఉంటుంది. శాస్త్రజ్ఞులు పూర్వకాలంలో తమ జీవితాల్ని పణంగా పెట్టి కదా, నిద్రాహారాలు మాని వాళ్ళు అనేక శ్రమలకు ఓర్చుకొని అనేక విషయాలు మనకి కనుక్కోవడం జరిగింది. సో ఇప్పుడు శాస్త్రజ్ఞులు ముఖ్యంగా గెలీలియో, తర్వాత దూరదర్శిని కనుక్కోవడం ద్వారా జాన్ గుటెన్బర్గ్ అచ్చు యంత్రం కనుగొన్న తర్వాత ఇప్పుడు మనకు ఏంటి అచ్చు యంత్రం, తర్వాత టైపు రైటరు, తర్వాత కంప్యూటరు. ఇప్పుడు మనం సెల్లులో ఇట్లా మాట్లాడితే అట్లా ప్రింట్ అయిపోతుంది. సో ఆ కారణం శాస్త్రజ్ఞులు అన్నమాట. సో ఎంతో మంది శాస్త్రజ్ఞుల కృషి వల్లనే మనం అంటే మనుషుల యొక్క సులభంగా జీవించడానికి అనేక రకాలుగా కనుక్కోవడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు కనుక్కున్న శాస్త్రజ్ఞులు అందరూ కూడా గొప్ప గొప్ప అంటే ధనవంతులు ఏం కాదు, వాళ్ళకి జిజ్ఞాస ఉండి విజ్ఞాన శాస్త్రం ఏడల జిజ్ఞాస ఉండి వాళ్ళు కనుక్కోవడం జరిగింది కదా. మనకు అబ్దుల్ కలాం తీసుకున్నట్టయితే ఆయనను ఇప్పుడు ఎన్ని రాకెట్లు మన దేశం నుంచి ప్రయోగం చేసిండు కదా. ఆయన సైన్స్ సైన్స్కి సంబంధించి రాకెట్ల ప్రయోగాన్ని మనం ఎన్నో చేసినట్టు మనం చూస్తుంటాం. కాబట్టి మీలో ఇప్పటి నుంచే మీకు సైన్స్ పట్ల అవగాహన కలిగి ఎందుకు, ఎలా, ఏమిటి అని ప్రశ్నించుకొని మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మనం పరిశీలించుకొని మీకు అనేక రకాల ఇప్పుడు సైన్స్కి శాస్త్రజ్ఞులు కావడానికి అనేక రకాల అనేక దారులు ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి అందరూ కూడా ప్రతి విజ్ఞాన శాస్త్రాన్ని మనం అంటే విజ్ఞానాన్ని మనం సముపార్జించుకొని మన నిత్య జీవితంలో అన్వయించుకొని ప్రజలకి ఉపయోగపడే సౌకర్యార్థం మనం జీవించినట్లయితే సైన్స్ అనేది బాగా డెవలప్ అవుతుంది. సైన్స్కి మన వ్యక్తులకి సంబంధం కలిగి ఉంటుంది. ప్రకృతిలో ప్రతి కూడా సైన్స్ తోటి ముడిపడి ఉంటుంది. కాబట్టి విజ్ఞాన చరిత్ర అనేది ఎప్పటికీ చరిత్ర అనేది మారది, కానీ సైన్స్ అనేది ఎప్పటికీ ఎప్పటికీ మారుతూ ఉంటుంది. ప్రతి క్షణం మారుతూ ఉంటే ప్రయోగపూర్వకంగా నిరూపించబడుతుంది సైన్స్. సో సైన్స్ దినోత్సవం సందర్భంగా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నేడు విజ్ఞాన దినోత్సవము, జాతీయ విజ్ఞాన దినోత్సవం సందర్భంగా మన పాఠశాలలో ఏర్పాటు చేసిన నేషనల్ సైన్స్ డే పురస్కరించుకొని మన పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయులు రామస్వామి గారు, అదేవిధంగా తిరుపతిరెడ్డి సార్ మరియు రమేష్ గారు విద్యార్థులను వారికి మోటివేట్ చేసి చక్కటి స్పీచ్లు మరియు అదేవిధంగా చక్కటి స్కిట్లను తయారు చేపించి వేదిక మీద ప్రదర్శించే విధంగా తయారు చేసిన మన సైన్స్ మాస్టర్స్కు మన పాఠశాల సందర్భంగా ఒకసారి అందరూ కూడా క్లాప్స్ తోటి వారికి కృతజ్ఞతలు, అదేవిధంగా శుభాకాంక్షలు తెలపాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మన పాఠశాలలో పనిచేస్తూ గత రిటైర్మెంట్ సందర్భంగా వెళ్ళిపోయిన మన జీవశాస్త్ర పితామహురాలు సుహాసిని మేడం గారి కూడా మనం అందరం కూడా పాఠశాల తరఫున ఎల్లప్పుడూ మన పాఠశాలకు విచ్చేసి వారి యొక్క అనుభవాలను, అదేవిధంగా వారి యొక్క జ్ఞానాన్ని మన పాఠశాల విద్యార్థులకు అందజేసినందుకు పాఠశాల తరఫున అందరికీ కూడా మరొకసారి మేడం గారికి మీరు క్లాప్స్ తోటి మేడం గారికి కృతజ్ఞతలు తెలపాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పాఠశాల విద్యార్థుల పేరెంట్స్ కూడా వారికి కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించినందుకు వారికి కూడా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇది ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో మీ మనసులోని భావాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు సపోర్ట్ చేయాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇంత సమయము ఈ వీడియోను ఇంత ఓపికగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. నేను మీకు కృతజ్ఞుణ్ణి. తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా, నన్ను సపోర్ట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే కామెంట్ చేయండి తప్పకుండా. బాయ్.